వచ్చి ఆయన ప్రతి సోమవారం వెళ్ళి రివ్యూ చేసి అద్భుతంగా ఈరోజు లైన్లో పెట్టి పెట్టిన సందర్భాల్లో మళ్ళీ దాన్ని ధ్వంసం చేసి ఈరోజు దానిని నష్టపట్టించడం ఎంతో ప్రయత్నం చేశారు. మనం చూసాం, దాన్ని కూడా గాడిలో పెట్టి ఈరోజు ఆయన అద్భుతంగా ముందు నడిపిస్తున్నారు. అలాగే అమరావతి అసలు ఈ రాష్ట్రానికి ఏదైతే మనకి ప్రతి వ్యక్తికి ఒక అడ్రస్ కావాలి, మీకైనా నాకైనా ప్రపంచంలో ఎవరికైనా సరే ఒక అడ్రస్ కావాలి. అలాగే ఈ రాష్ట్రానికి ఒక రాజధాని లేని అడ్రస్ కనీసం లేని ధ్వంసం చేసి ఈరోజు అమరావతి ముప్పై మూడు వేల ఎకరాలు ఆ రైతులు త్యాగం చేస్తే ఆ త్యాగాన్ని వృధా పెట్టి వాళ్ళని అవమానం చేసి ఇబ్బంది పెట్టి జైల్లో పెట్టి ఆ అమరావతి రైతుల్ని మనోవేదన గురి చేసిన జగన్మోహన్ రెడ్డి అమరావతిని కూడా ధ్వంసం చేశారు. అలాంటి అమరావతిని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ ప్రమాణ స్వీకారమైన కొద్ది నెలలోనే ఈరోజు అద్భుతమైన పరిప సహకారాలు కూడా తీసుకొచ్చారు. చెప్పుకపోతే చాలా విషయాలు, అసలు జీతాలు ఇస్తామా లేని పరిస్థితి నుంచి రాష్ట్రాన్ని అప్పచెప్పిన జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఉద్యోగ వర్గాలకు కానీ పెన్షన్లు కూడా మనం చూసుకుంటున్నాం. ఈరోజు ఏదో ఫస్ట్ తారీఖు వస్తే ఏదైనా సెలవు వస్తే అడ్వాన్స్గా ముందు రోజే పెన్షన్లు ఇచ్చే పరిస్థితి, ఇవన్నీ కూడా మనం అధిగమిస్తున్నాం. అలాంటి సమయంలో పేరు ప్రతిష్టలు వస్తున్నాయి, ఈ రాష్ట్రానికి గౌరవం వస్తుంది. బాబు గారు, చంద్రబాబు నాయుడు గారు దేశంలో తిరిగిన విదేశంలోకి వెళ్ళా ఆయన పరపతిని, ఆయన గౌరవాన్ని చూసి ఈరోజు అందరూ వస్తున్నారు, పారిశ్రామికవేత్తలు వస్తున్నారు. ఆ సందర్భంలో ఇది ఒక వ్యూహంగా, ఇది ఒక కుట్రంగా, మీకు గుర్తుందో లేదు, రెండు వేల పదే పదిహేడులో ఒక సంఘటన విశాఖపట్నంలో పారిశ్రామికవేత్త సదస్సు జరిగాయి. అప్పుడు కూడా అభివృద్ధిని అడ్డుకోవడానికి పారిశ్రామికవేత్త సదస్సు బ్రహ్మాండం జరుగుతున్న సమయంలో ఆయన ప్రతిపక్ష నాయకుడు వచ్చి డిస్టర్బ్ చేయడానికి ప్రయత్నం చేశాడు. అలాగే ఈ రోజు కూడా మాకు అనుమానం వేస్తుంది, మళ్ళీ పారిశ్రామికవేత్తలు బాబు గారి మీద ఉన్న గుడ్ విల్తో, ఈ రాష్ట్ర ప్రభుత్వంపై ఉన్న గుడ్ విల్తో ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఆహ్వానించి మేము వస్తామని చెప్తుంటే మళ్ళీ భయం పట్టుకుంది. ఎందుకంటే ఇంత మంచి పేరు వస్తుంది కదా, మళ్ళీ ఎలా డిస్టర్బ్ చేయాలని చెప్పి ఒక వ్యూహాత్మక నాయకులు కదలికలు స్టార్ట్ అయ్యి రకరకాల ఆరోపణలు చేస్తున్నారు. మీరు ఆత్మపరిశీలన చేసుకోండి. గత ఐదు సంవత్సరాల్లో మీరు ఏం చేశారు ఈ రాష్ట్రానికి, ఏ రకంగా మీరు ప్రజానీకానికి మీకు చాలా అద్భుతమైన మెజార్టీ ఇచ్చారు, ఆ మెజార్టీని మీరు ఏ విధంగా మీరు సద్వినియోగం చేసుకున్నారు, దానిని కూడా మీరు ఆత్మపరిశీలన చేసుకోవాలి. ఉత్తరాంధ్ర నాయకత్వం, వైకాపా నాయకులు మాట్లాడితే ఉత్తరాంధ్ర కోసం మాట్లాడుతున్న నాయకులు కూడా నేను మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను, మీరు ఆత్మపరిశీలన చేసుకోండి. ఉత్తరాంధ్ర మనోభావాల్ని ఏ రకంగా ఐదు సంవత్సరాలు తాకట్టు పెట్టారు, ఏ రకంగా మీరు ఆ విషయాల్లో మీరు కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరొచ్చి పరిపాలన చేశారు ఇక్కడ ఐదు సంవత్సరాలు? ఉత్తరాంధ్ర నాయకత్వం ఏం చేసిందా? ఏ నాయకత్వం చేసింది? అందుకే ఈరోజు మీరు మాట్లాడడానికి అవకాశం లేదు. ఈరోజు బీసీ వర్గానికి స్థానాలు కల్పించారు, ప్రతి ఒక్కరికి అవకాశం కల్పించారు. ఈరోజు కేంద్రంలో రామ్మోహన్ రెడ్డి బీసీ వర్గానికి ఒక మంత్రి పదవి వచ్చింది, అలాగే ఒక ఉత్తరాంధ్రకు ఒక స్పీకర్ వచ్చింది. ఇక్కడ అసెంబ్లీలో మంత్రులు అయ్యాం, ఒక బీసీ నాయకుగా మేము ఎంపీ అయ్యాం, చాలా మందికి అవకాశాలు వచ్చాయి. మేము ఈరోజు మా మా జిల్లాలకు సంబంధించి, మా ప్రాంతాలకు సంబంధించి ఆ ప్రజలకు ఇచ్చే సర్వీస్ని మా ద్వారా అందిస్తుంది ప్రభుత్వం, ఈ పార్టీ కానీ ఎన్డీఏ కూటమి కానీ. మీకు ఆ రోజు ఏమైనా ఆత్మగౌరవం ఏమైనా ఇచ్చారా? ఆత్మగౌరవాన్ని అంత ఇబ్బంది పెట్టించారా? అలాంటి సందర్భాల్లో మీరు ఆత్మపరిశీలన చేసుకోవాలని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను. ఇంకో విషయం గుర్తుపెట్టుకోవాలి, నైంటీ ఫోర్ ఉమ్మడి రాష్ట్రంలో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు నాయకత్వంలో ఎన్నికలు జరిగాయి, ఎన్టీ రామారావు గారి నాయకత్వంలో. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అల్లారు హైదరాబాద్లో అల్లర్లు జరుగుతుంటే లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేసిన ఏకైక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. దేశంలోనే ప్రపంచ ప్రశంసలు అందుకున్నాయి. అలాంటి నాయకత్వం పనిచేశారు. ఇక్కడ కొత్తగా మీరు వచ్చి ఈ ఏడు మాసాలు మీరు లా అండ్ ఆర్డర్ కోసం అని చెప్పాల్సిన సూచనలు అవసరం లేదు. చంద్రబాబు నాయుడు గారు డిసిప్లిన్ కోసం ప్రపంచం అంతా తెలుసు తెలుసు ఆయనకి. లా అండ్ ఆర్డర్ని ఎలా కంట్రోల్ చేయాలో, లా అండ్ ఆర్డర్ కోసం ఎవరైనా ఒకటే, అక్కడ సంబంధించిన కుటుంబ సభ్యుడు ఎవరున్నా లా అండ్ ఆర్డర్కి వ్యతిరేకంగా ఉంటే ఖచ్చితంగా వాళ్ళు లోబడి ఉండవలసిన అవసరం ఉందని వారు పదే పదే చెప్పిన సందర్భాలు ఉన్నాయి. మా నాయకులు తప్పు చేసినా సరే లోన్ లోన్ పట్టే పరిస్థితి కూడా చాలా సందర్భాలు వచ్చాయి. అలాంటి సందర్భాలు కూడా అడ్మినిస్ట్రేషన్ కోసం మీరు చెప్పాల్సిన అవసరం లేదు. అలాగే అప్పుడు కాంగ్రెస్ నాయకుడు పీజీఆర్ పి జనార్దన్ రెడ్డి గారు స్వర్గీయస్తులు అయ్యారు. వారు ఆ రోజు